కామారెడ్డి మున్సిపల్ పదవ వార్డు కౌన్సిలర్ బీజేపీ పార్టీ అభ్యర్థిని కాసర్ల మాధవి రవీందర్ గారిని గెలిపించుకుందాం, అభివృద్ధి సాధించుకుందాం. బీజేపీ పార్టీ అభివృద్ధిని కాసర్ల మాధవి రవీందర్ నే గెలిపిద్దాం, వార్డు అభివృద్ధి సాధించుకుందామని, వార్డు అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా అంటూ కాసర్ల మాధవి రవీందర్ మాట్లాడుతూ, పదో వార్డులో ప్రధాన సమస్యలైన రోడ్లు, డ్రైనేజీలను నేను గెలుపొందిన తర్వాత ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతానని, వార్డులో నూతన వాటర్ ట్యాంకు నిర్మాణం, అంగన్వాడీ భవనం కొరకు కృషి చేస్తానని, వార్డులో అవసరం మేరకు విద్యుత్ స్తంభాలు, వీధి దీపాలు ఏర్పాటు, వార్డులో పట్టణ ప్రగతి పార్కు నిర్మాణం, అలాగే చెట్లు నాటడం, జనన మరణ ధృవీకరణ పత్రాల మన ఆఫీసు నుండి ఇవ్వబడునని, అర్హులకు ఆసరా పెన్షన్స్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఇప్పించటం, నిరుపేద కుటుంబంలో ఎవరైనా మరణిస్తే నా వంతు ఆర్థిక సహాయం, నిరుపేద కుటుంబంలో ఆడపిల్ల పుడితే ఇరవై ఐదు వేల పదహారు రూపాయల ఆర్థిక సహాయం అందజేత, వార్డు పరిశుభ్రతకై ప్రతిరోజు చెత్తబండి మరియు మున్సిపల్ సిబ్బందిని అందుబాటులో ఉంచుతానని, వార్డులో ఎండాకాలం నీటి సమస్యలు లేకుండా చేస్తానని, మీ యొక్క మున్సిపల్ అవసరం కొరకు మున్సిపల్ చుట్టూ తిరగవలసిన పని లేదని, మన వార్డు అభివృద్ధి కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవలు అందిస్తాను అని కామారెడ్డి మున్సిపల్ పరిధిలో కలిగిన వాడు మనవి కావున అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి సహకారంతో అధిక నిధులు కేటాయింపు కొరకు కృషి చేస్తానని, యువతకు సమ్మర్లో క్రికెట్ కోచింగ్ ఇవ్వబడును అని, నా లక్ష్యం పదవి కాదు నా వార్డు అభివృద్ధి అని, నాపై నమ్మకం ఉంచి నన్ను గెలిపించండి అని, వార్డు సభ్యులకు అభివృద్ధి చేసి చూపిస్తానని కాసర్ల మాధవి రవీందర్ అన్నారు. ఈ కార్యక్రమంలో కేనుకుంట గోవర్ధన్, నాగల్ల స్వామి, రమణ, నవీన్, శ్రీకాంత్, నరేందర్, నరేష్, మమత, భార్గవి, అంజమణి, ప్రత్యూష, దోమల సత్తవ్వ, రాజ్యలక్ష్మి, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారము. నా పేరు కాసర్ల మాధవి రవీందర్. నేను పదో వార్డులో బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాను. నా పేరు కాసర్ల మాధవి రవీందర్. నేను బీజేపీ పదో వార్డులో బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాను. రమణన్న కాటిపల్ల వెంకటరమణారెడ్డి గారి సపోర్టుతోని నేను గెలుస్తాను. రోడ్లే కానీ మోర్లే కానీ అన్ని పనులు, నీళ్ళ సౌకర్యమైన ఏదైనా పదవాళ్ళు అందరికీ అందరి ఇబ్బందులు తీరుస్తాను. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తు వేసి నన్ను గెలిపించాలని నా యొక్క ప్రార్థన.
నమస్కారం. నా పేరు కాసర్ల మాధవి రవీందర్. నేను టెన్త్ వార్డ్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. రమణన్న గారి నాయకత్వంలో బీజేపీ ఖచ్చితంగా టెన్త్ వార్డులో జెండా ఎగరేస్తామని చెప్తున్నాను. మేము ఇచ్చిన మేనిఫెస్టో ప్రతి అంశం మేము తప్పకుండా అన్ని నెరవేరుస్తాము. మాకు ఇటు ఈ అవకాశం మాకు మళ్ళీ ఒకసారి అవకాశం టెన్త్ వార్డు ప్రజలు మాకు కల్పించాలని కోరుకుంటున్నాను. కమలం గుర్తుకే మన ఓటు.
జై.
భారత్ మాతాకి జై. నా పేరు గోవర్ధన్. మేము పదో వార్డు సభ్యులము. కాసర్ల మాధవి రవీందర్ గారు పోటీ చేస్తున్నారు. వారి నాయకత్వంలో వారు ఇచ్చిన హామీలు, మేనిఫెస్టో, దేవునిపల్లిలో ఫస్ట్ పదో వార్డులో వాటర్ ట్యాంక్ కావాలని చెప్పారు. వాటర్ ట్యాంక్ కూడా నూతనంగా నిర్మిస్తామని హామీ ఇచ్చారు. నిన్న ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, వారికి కూడా తెలియజేయడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టిన అన్ని కాసర్ల మాధవి రవీందర్ గారు నెరవేర్చి చూపిస్తారు. అలాగే బీజేపీ జెండా కూడా ఎగిరేస్తాము పదో వార్డులో. అలాగే మోర్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకేమన్నా వాటర్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, చెత్త బండి కానీ హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపిస్తారు. కాసర్ల మాధవి రవీందర్ గారికి ఎమ్మెల్యే గారి సపోర్టు చాలా చాలా బా చాలా ఎక్కువగా ఉంది. వారు హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చి చూపిస్తారు. ఈ పదో వార్డులో బీజేపీ జెండా ఎగిరేస్తున్నాం. భారత్ మాతాకి జై. జై మాతా. కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం, కాసర్ల మాధవి రవీందర్ గారి నాయకత్వం, భారత్ మాతాకి.